శ్రీ సీతారాముని ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటూ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ శ్రీరామనవమి రోజున ప్రత్యేకత ఏంటో ఒకసారి గుర్తు చేసుకుందాం. శ్రీ విలంబినామ సంవత్సర ఉత్తరాయణ వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారము పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నము పన్నెండు గంటల వేళ త్రేతాయుగం చివరిలో శ్రీరామచంద్రమూర్తి దశరథునికి కుమారునిగా కౌసల్య గర్భమున రఘువంశంలో జన్మించారు. ఈ విషయం వాల్మీకి మహర్షి శ్రీమద్ రామాయణంలో తెలియజేశారు. అంతేకాకుండా సీతారాముల కళ్యాణం, శ్రీరాముడు రావణుణ్ణి వధించి సీతా సమేతంగా అయోధ్యకి వచ్చిన రోజు కూడా ఈ రోజే. అనాది కాలం నుండి ఈ రోజున శ్రీ సీతారాముల కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరిపిస్తుంటారు. జై శ్రీరామ్.